మీ అమ్మగారు చనిపోయి త్రీ ఇయర్స్ అవుతుంది కదా! మీ నాన్నగారు మీ సిస్టర్ ఇంట్లోనే ఉంటారా?
లేరు. మా మా సిస్టర్కి కూడా పెళ్లి చేసి పంపించేసాం మా అమ్మ చచ్చిపోకముందే.
మీ నాన్నగారు ఎక్కడ ఉంటారు?
మా నాన్న ఇంట్లోనే ఉంటాడు.
సో మరి మీ నాన్నకు వంట చేసిందా? ఆయనకి చేయలేదా? పిల్లలకి మీ నాన్నకైతే చేయాలి కదా!
చేసింది.
చేసింది. మీకు స్పెషల్ వంట ఏదైతే ఉందో నిష్టగా చేయాల్సింది అది చెయ్యలేదు.
మాకు స్పెషల్ చేయాలి,
ఆ!
చేయలేదు.
ఓకే. మీరు బయట తిందాం అనుకున్నారు. సో దాని మీద ఏదైనా గొడవ జరిగిందా?
బయట తిందాం అనుకో ఏం లేదు, గొడవ గొడవ ఇంకేం లేదు.
మీరు సీరియస్ అవ్వడం గాని?
ఇక ఆ తర్వాతనేమో నేను వచ్చి నాకు వేరే వాళ్ళు మా పిన్నామ ఫోన్ చేసి చెప్పింది, ఏమని ఇట్లా ఎలుకల మందు తాగిందంట, వెళ్ళిపోతాను తొందరగా ఇంటికి పో ఇంటికి పో అంటే నేను ఇంటికి రావడానికి మెయిన్ రోడ్డు మీద నుంచి రావడానికి నాకు వల్ల కావట్లేదు, ఎందుకంటే ఒక మనిషి చచ్చిపోయి ఉన్నాడు ఆడ.
హ్మ్.
ఇట్లా గల్లీలు గల్లీలు అన్నీ తిరుక్కొని వచ్చినాను. దగ్గరికి పోయి ఎందుకు తాగినావు, ఏమైంది నీకు అని చెప్పాను.
ఎంత తాగింది?
ఇది బాగానే ఇంత తాగిందంట,
ఇంత ఒక కప్పు.
అన్నంలో కలుపుకొని తిన్నదంట,
అది ఇంట్లో ఉందా, కొనుక్కు తెచ్చుకుందా?
కొనుక్కొని తెచ్చుకుందంట.
రైట్, ఓకే, చెప్పండి.
ఇంకా తర్వాత ఇంకా అది అయిపోయింది. ఇక అయిపోయినాక వేరే వాళ్ళతోటి ఫోన్ మాట్లాడుతుందని తెలిసింది.
ఎందుకు తాగావంటే ఏమని చెప్పింది? ఎందుకు తాగావంటే ఏమని చెప్పింది?
ఏం చెప్తలేదు, ఇంకా గందరగోళంగా చేస్తుంది, పిచ్చి పిచ్చిగా చేస్తుంది. ఇక నాకు హాస్పిటల్ డాక్టర్ అన్నాడు కొద్దిగా మొత్తం చెకప్లు చేసినారు, రెండు రోజులు ఏమో పెట్టుకున్నారు.
హాస్పిటల్‌కి తీసుకెళ్లారా? హ్మ్. డాక్టర్ ఏమన్నారు?
ఇంకా నేను మరుసటి రోజే మళ్ళీ శబరిమల పోయేది ఉంది.
హ్మ్.
మరుసటి రోజే నేను ఇంకా శబరిమల పోయేది ఉంది, ఇంక వెళ్ళిపోయాను నేను.
ఎళ్లారా?
నేను తీసేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ వద్దన్నారు పెద్దోళ్ళు ఉండి, లాస్ట్కి వచ్చేసి నాకు ఎందుకు
అంటే మీరెళ్ళే టైంకి ఆ అమ్మాయికి పర్వాలేదన్నారా డాక్టర్స్? మరి ఎవరు చూసుకున్నారు ఆ అమ్మాయిని?
పర్వాలేదు అన్నారు. తర్వాత ఇంకా డిశ్చార్జ్ అయిపోయింది. ఇక మేమేం చేసినామంటే సరే నేను పోయేటప్పుడు మా నాయనకి చెప్పి పోయాను. మా నాయన ఆడ పెట్టేసి తర్వాత
కానీ కారణం తెలియకుండా అంత ధైర్యంగా ఎలా వెళ్ళావు నాన్న మరుసటి రోజు నువ్వు? ఏదో కారణం ఉండాలి కదా. పదమూడు సంవత్సరాల పాటు ఇటువంటి ప్రయత్నం చేయనటువంటి ఆడపిల్ల నువ్వు ఊర్లో లేనప్పుడు ఇంకోసారి చేస్తే?
అది ఏరే వాళ్ళతోటి ఇష్టపడి ఉన్నదని చెప్పానని తర్వాత తర్వాత తెలిసింది.
మీరు శబరి నుండి వచ్చిన తర్వాత
వచ్చినాక కాదు, ఇప్పుడు ఈమె వెళ్ళిపోయినాక తెలిసింది.
ఎప్పుడెళ్ళిపోయింది?
ఈమె వెళ్ళిపోయి కూడా దాదాపు నెల పైన అయిపోయింది.
నెల అవుతుందా?
మీరు శబరిమల నుంచి వచ్చిన తర్వాత?
వచ్చిన తర్వాతనేమో బాగానే ఉన్నది, ఒక వారం రోజులు కూడా పని చేసింది మంచిగానే.
ఇది ఎంతకాలం క్రితం మీరు చెప్పేది? ఎలకల మందు తాగింది అనేది
ఇంకా నెల రోజులు
నెల రోజుల క్రితమే ఇదంతా. ఓకే.
జనవరిలో పండగ కూడా మంచిగానే ఉంది, బాగానే చేసింది. బట్టలు కావాలంటే బట్టలు ఇప్పించినాను, పిల్లకి కావాలంటే పిల్లకి ఇప్పించినాను, ఆమెకు ఒక చీర కావాలంటే చీర ఇప్పించినాను, అన్నీ చేసినాను, అంతా అయిపోయింది. ఇంకా పనికి వెళ్దామని చెప్పాను అని అనుకున్నాను. సో శనివారం రోజు వెళ్దామని డిసైడ్ చేసినాము. ఇక మళ్ళీ వద్దు నేను రాను, నువ్వు ఒక్కడివే పో అని చెప్పాను. సరేలే అని చెప్పాను, నేను వెళ్ళిపోయినా పనికి. మళ్ళీ సండే నుంచి పనికి వస్తూనే ఉంది. శుక్రవారం రోజు ఏం చేసినానంటే నేను అడిగినా, నేను మా నువ్వు ఎందుకు నువ్వు ఆ మందు తాగాల అవసరం వచ్చింది, ఏమైంది, ఏం కష్టం వచ్చింది నీకు?
ఈ ఈ మధ్యలో అడగలే.
ఈ మధ్యలో అడగలేదు.
ఓకే.
ఎందు ఎందుకంటే కొద్దిగా ఏమో కొద్ది తేడా తేడాగా ఉంది అని శుక్రవారం రోజు అడిగినా నేను. అడిగితే దానికి సమాధానం ఏం చెప్పలేదు.
అప్పుడు లేదు సమాధానం, ఇప్పుడు లేదు.
ఇక లేదు. లేకపోయేకి నేనేం చేసినాను, సరే ఆదివారం కదా అందరు ఇంటికాడనే ఉంటారు, మన వాళ్ళు పెద్ద మనుషుల్ని పిలిపిద్దాం, చేద్దామని చెప్పానని నా మనసులో అనుకొని ఎవరికి చెప్పకుండా నేను గమ్ముకున్నాను. ఆ శనివారం రోజు కూడా నాకు పైసలు
ఎందుకు తాగింది అనేది అతనికి క్లారిటీ రాలేదు కదా వన్ మంత్ అయినా.
ఇక అది అయిపోయింది. ఇంకా ఆ తర్వాత శనివారం రోజు సాయంత్రం పూట నేను మందు తాగి వచ్చినాను.
ఈ అమ్మాయి ఇలాగ విషయం తీసుకున్నది అన్నది వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ తెలిసిందా?
తెలుసు.
వాళ్ళకి కూడా అడిగిన ఎందుకు చేసావమ్మా అంటే వాళ్ళకి కూడా సమాధానం చెప్ప.
వాళ్ళకి అడిగినారో అడగలేదు మనకు తెలియదు. ఇంకా
మీరు అడగలేదా ఏంటత్తా ఇట్లా చేసింది మీ అమ్మాయి ఎందుకు?
ఆమెతోటి నేను మాట్లాడాను.
ఎందుకని?
ఫస్ట్ నుంచి కూడా మాట్లాడాను.
ఎందుకని?
ఆమె ఇంటికి పోతే మర్యాద ఇది, ఇష్టం వచ్చినట్టు ఎట్లా అంటే అట్లా మాట్లాడు.
మరి మీకు స్టార్టింగ్ నుంచి గొడవ ఉన్నట్టే లెక్క కదా.
ఏది
అత్తగారింటికి నువ్వు వెళ్ళవు, పదమూడేళ్ల కాపురంలో అల్లుడు వెళ్ళాలా, భోజనాలు చేయాలా, ఇవన్నీ ఉంటాయి కదా గౌరవాలు, గౌరవ మర్యాదలు.
నేను వెళ్ళను, ఆమె పోతుంది, ఆమె పోతుంది. ఆమె నేను పోయినా కూడా పట్టించుకోదు, ఆమె పట్టించుకోదు. నేను పోయి కూర్చున్నానంటే
మీ ఆవిడని అక్కడికి వాళ్ళ ఇంటికి పంపిస్తా.
పోతుంది.
మీ అత్తగారు వచ్చారు ఈ పదమూడు సంవత్సరాల్లో మీ ఇంటికి ఎప్పుడైనా?
ఒకసారి రెండు సార్లు వచ్చారు.
మెయిన్ రీజన్ ఆల్రెడీ స్టార్టింగ్ నుంచే ఉంది ఇక్కడ.
సరే చెప్పు నాన్న.
పిల్లలు వెళ్తారా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి?
వెళ్తారు.
ఎంత దూరం మీ ఇంటికి వాళ్ళ ఇంటికి?
పదహారు కిలోమీటర్లు.
అక్కడే దగ్గర.
చెప్పు నాన్న, పర్లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పు. ఏంటి గొడవ నీకు మీ అత్తకి? ఏంటి గొడవ?
మా అత్తకి నాకు గొడవ ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ పెళ్ళి అయినప్పుడు పోయినాను. పోయినప్పుడు నాకు మంచి చేపలు చూడలేదు. మూడు రోజులు పండక్క అని చెప్పని తీసుకుపోయినారు.
మర్యాదగా చూడలేదు,
ఎవ్వరు చూడలేదు. ఇంకా కూ తెల్లారిపోతు వాళ్ళు టిఫిన్ తీసుకొచ్చి ఇట్లా పడేస్తారు.
అసలు వాళ్ళకి ఇష్టం ఉందా ఈ పెళ్ళి?
ఏమో అది ఇంకా నాకు తెలియదు.
అరేంజ్డ్ మ్యారేజ్ మీ సొంతోళ్ళు కదమ్మా.
వాళ్ళు అత్త అని ఆమె నాకు ఇచ్చింది, పెళ్లి చేసింది. పెళ్లి చేసినాక మేము
పెళ్ళికి ముందు బాగానే ఉండేదా? మీ మేనత్త బాగానే చూసుకోవడం కానీ వస్తే నువ్వు వెళ్తే బాగా చూసుకుని చుట్టరికంలో బాగానే ఉంది.
అప్పుడు బాగానే ఉండేది, బాగానే
ఎప్పుడైతే అత్త అయ్యిందో అప్పటి నుంచి బిహేవియర్ మారిపోయిందా?
మారిపోయింది.
అంటే బిహేవియర్ కూడా ఏంటంటే మీకు కావాల్సిన మర్యాద మీకు రాలేదు అంతే, అంతకు మించి ఏమీ లేదు.
మర్యాద రాలేదని చెప్పి నన్ను వదిలిపెట్టేసిన.
అల్లుడని మర్యాద అంటే కూతుర్ని పెళ్లి చేసుకున్నటువంటి అల్లుడు మర్యాద రాలేదా?
అసలు దేని అది దేనికి ఉండదు మేడం. పోయినా ఇప్పుడు పోయినా కూడా ఇప్పుడు టిఫిన్ చేసేది ఉంది అనుకోండి, టిఫిన్ తీసుకొచ్చారు, అక్కడ పడేస్తారు, వెళ్ళిపోతారు.
అంటే చిన్నప్పటి నుండి పరిచయం కదా, ఏముంది అలాగే చూసుంటారు కదా.
అక్కడ పడేస్తారు, ఇంక వెళ్ళిపోతారు ఇద్దరు అమ్మ కొడుకులు.
కాదు నాన్న, ఆ మాత్రం దానికి అదే మేడం చెప్పినట్టుగా ఎప్పుడూ కనిపించే ఇంట్లో కనిపించే కుర్రోడు మళ్ళీ ప్రత్యేకంగా అల్లుడు అని చెప్పి కొత్త మర్యాదలు ఏం చేస్తారు?
ఇప్పుడు పోను సార్ అసలు.
నువ్వు పోలేదులే, చిన్నప్పటి నుంచి కనిపించే మనిషి ఇప్పుడు కొత్తగా అల్లుడు అనే అవతారం ఎత్తేటప్పుడు
ఆమె అట్లా చేసిన కాడి నుంచి నాకు పోబుద్ది కాదు. ఆ తర్వాత మళ్ళీ కానుపుకి ఫస్ట్ కానుపుకి తీసుకొని పోతా తీసుకొని పోతా అని చెప్పని అన్నది.
నీకు ఈగో బాగానే ఉందిగా, పౌరుషం ఉంది నీకు.
పౌరుషం ఒకప్పుడు ఉండే సార్, ఇప్పుడు దిగిపోయింది మొత్తం.
ఎందుకు దిగిపోయింది?
పెళ్ళయిందిగా,
పెళ్ళి అయిపోయింది, అమ్మ చచ్చిపోయింది. అమ్మ చచ్చిపోయిన కాడి నుంచి ఇంకా ఆడదిక్కు ఎవరు లేరు అని అని చెప్పానని దిగిపోయింది మొత్తం.
అమ్మకి ఈ అమ్మాయికి పడేదా?
అప్పుడు మంచి ఒక ఒక టైంలో మంచిగా ఉంటారు, మళ్ళీ ఒక టైంలో ఏమిటే ఖరాబ్ అయిపోద్ది.
ఏ విషయాల మీద గొడవ పడతారు మీ అమ్మాను?
ఈమె ఫోన్ మాట్లాడుతుంది అని చెప్పానండి.
ఎవరితో మాట్లాడుతారు?
ఎవరితో మాట్లాడుతుందో చెప్పదు.
నువ్వు కనిపెట్టలేదా ఎన్ని సంవత్సరాల్లో?
ఇప్పుడు
ఎన్ని సంవత్సరాల నుంచి ఫోన్ బాగా మాట్లాడుతుందా?
ఇవన్నీ మా అమ్మ చచ్చిపోయిన కాడి నుంచి బాగా మాట్లాడుతుంది. అంతకుముందు రెండు మూడు సార్లు మాట్లాడిందంటే మా అమ్మ నాకు చెప్పింది, ఈ నా ఏమిటే ఉంది కదమ్మా ఏందనేది ఎవరితోటన్నా మాట్లాడు.
ఎప్పుడు మాట్లాడదు, నాతో వచ్చినప్పుడు మాట్లాడదు అనేది మీకు ఐడియా ఉంది.
ఇంకా నా ఏమిటే ఇంకా ఇరవై నాలుగు గంటలు ఇంకా నా ఏమిటే పనికి వస్తూనే ఉంది, పని చేస్తూనే ఉంది.
మళ్ళీ వస్తూనే ఉంటుంది. మా అమ్మ చచ్చిపోయినాక ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత నుంచి ఇక ఫోను బాగా టూ మచ్ అయిపోయింది.
ఎవరితో వెళ్ళిపోయింది? ఎక్కడికి వెళ్ళిపోయింది?
వాళ్ళ ఎవరో మా కాడనే పని చేస్తాడంట. ఎనిమిది సంవత్సరాల కిందట చూసిన ఆ పిల్లోడిని.
ఉమ్, పిల్లాడా?
ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి.
ఈ విషయం అంతా కూడా ఈవిడ ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత వేరే వాళ్ళు చెప్పారు.
పోలీస్ స్టేషన్కి పిలుచుకొస్తే పోలీస్ స్టేషన్లో కూడా అంత పిచ్చి పిచ్చికి పిచ్చి పిచ్చికి చేస్తుంది.
అంటే ఏంటి అసలు పిచ్చి పిచ్చిగా అంటే ఏంటో చెప్తే మాకు అవి డ్రామానా రియల్ గా ఏమైనా ప్రాబ్లం ఉందా
ఏమో తెలియదు. అది నేను ఇప్పుడు ఈ మందు తాగినాక నాకు అసరా హాస్పిటల్లో ఏం చెప్పినారంటే, నాకు ఒకటి మన మెదడుది సంబంధించిన డాక్టర్ కాడికి పోయి చెక్ చేపియండి, కౌన్సిలింగ్ ఇస్తాం మేము, గోళీలు వాడాలి, కొద్దిగా ఆమంతా ఎట్లెట్లో చేస్తుంది అని అని చెప్పాను అన్నది. అంటే సరే మంచిది అని చెప్పాను అన్నా నేను. అన్నాక ఇంకా సరేలే అని చెప్పాను. నేను శబరిమల పోయాను, మళ్ళీ వచ్చినాను. వచ్చేసరికి పైసలు అన్నీ అయిపోయినాయి. ఈ వారం ఒక్క వారం చేసి వచ్చిన పైసలు పెట్టుకుని సోమవారం రోజు చూపించుకుందాం అని చెప్పని కూడా చెప్పాను.
ఆ వారం రోజులు తీసుకెళ్లారు అమ్మాయిని పనికి?
ఆ పనికి వచ్చింది, ఆమె
వచ్చింది. సూపర్.
కాదు, నన్ను సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్దామని అనుకున్నావు డబ్బులు కూడబెట్టుకుని, కానీ వెళ్ళలేదు.
వెళ్ళలేదు. ఈ ఆదివారమే వెళ్ళిపోయింది.
సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళేప్పుడు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఎవరు? ఆ కుర్రోడితో. వాడు ఎవడు? మేస్త్రి పనికి వచ్చేవాడు.
మేస్త్రి పనికి వచ్చేటోడు. ఎనిమిది సంవత్సరాల కిందట చూసిన.
ఈ మధ్యలో ఎప్పుడు నువ్వు చూడలేదు, పని చేయలేదు, కానీ ఆ అబ్బాయితో అప్పటి నుంచే కాంటాక్ట్ ఉందా ఈ అమ్మాయి?
ఇంకా మధ్యలో ఇంకా చేయలేదు. మరి ఏమో ఇంకా తెలియదు.
మీతో పాటే పనిలో ఉన్నప్పుడు ఆ అబ్బాయితో కాంటాక్ట్ లో ఎలా ఉంది? మీతో పాటే పనికి వస్తుంది, మీతో పాటే ఇంటికి
ఇంటికి వచ్చినాకనే నేను ఎటన్నా బయటికి ఇంటికి పోయినప్పుడే ఇవన్నీ వివరాలు జరుగుతున్నాయి.
ఏ టైంకి వెళ్తారు, ఏ టైంకి వస్తారు మీరు?
మేము పొద్దున్న తొమ్మిది గంటలకు వెళ్తాం, సాయంత్రం ఆరు ఆరున్నర కల్లా వచ్చేస్తాం.
సరే, ఇప్పుడు ఎప్పుడు వెళ్ళింది నాన్న? ఎప్పుడు వెళ్ళిపోయింది?
వెళ్ళిపోయి కూడా దాదాపు ఫార్టీ డేస్ దాకా అవుతుంది.
మరి ఏం జరిగింది? కంప్లైంట్లు ఏమైనా పెట్టా?
కంప్లైంట్ పెట్టాను నేను. కంప్లైంట్ పెడితే మిస్సింగ్ కేసు అని చెప్పని పెట్టాను.
దొరికిందా?
వచ్చింది, దొరికింది, వచ్చింది. వచ్చిన కాడి నుంచి మొత్తం ఇంకా పిచ్చి పిచ్చికి చేస్తుంది, మొత్తం ఎట్లెట్లా చేస్తుంది.
రోజులకు దొరికింది మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత?
ఐదు రోజుల తర్వాత.
ఐదు రోజుల తర్వాత.
ఎక్కడ ఉందంటే ఎవరి
అల్వాల్లో ఉన్నది అని అల్వాల్లో ఉంది.
ఎవరితో?
ఆ పిల్లోడితో.
ఆ పిల్లోడితో.
ఇద్దరిని తీసుకొచ్చారా పోలీస్ స్టేషన్ కి?
ఇద్దరిని.
ఏమంది అక్కడికి వచ్చినాక? అబ్బాయి ఏమంటున్నాడు, ఆవిడ ఏమంటారు?
నేను పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటాను.
ఓహో, పిల్లలు?
పిల్లలు ఏంటంటే నేను సాక్కుంటా, నాకు పంపించాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.